హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాల్టి వీడియోలో పైనాపిల్ రవ్వ కేసరి అయితే చేసుకుందాము. చాలా బాగుంటుంది, యమ్మీ యమ్మీ ఉంటుంది, పుల్ల పుల్లగా తీయ తీయగా. ఇప్పుడైతే మనం స్టార్ట్ చేద్దాం. పైనాపిల్ తీసుకొని ఇలాగ చక్కగా పైన స్కిన్ అంతా తీసి కట్ చేసి పెట్టుకున్నానండి. నేనైతే ఒక కప్పు రవ్వ తీసుకుంటున్నాను. దానికోసమని ఒక కప్పు మనకి పైనాపిల్ గుజ్జు అనేది కావాలి. దానికోసమని ఇవి కట్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా కట్ చేసేసుకొని మనకి ఎన్ని కావాలంటే అన్ని వీటిని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుంటామంటే కూడా మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా గ్రైండ్ చేసుకోవచ్చు. ముక్కలు ముక్కలుగా కూడా వేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేను బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. సో ఈ బొంబాయి రవ్వని ఇప్పుడైతే మనం ఫ్రై చేసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకున్న తర్వాత దీంట్లో జీడిపప్పు కిస్మిస్ వేసుకొని మంచిగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి దోరగా ఫ్రై చేసుకున్న వాటిని తీసి పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో కావాలంటే కొంచెం నెయ్యి కూడా వేసుకొని బొంబాయి రవ్వ వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, ఈ రవ్వలో ఉన్న పచ్చిదనం పోయి మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా రవ్వను కూడా వేయించుకుని తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇదే ప్యాన్లో మనం కొద్దిగా నెయ్యి వేసుకొని ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పైనాపిల్ గుజ్జు వేసుకుని ఒక 5 నిమిషాల పాటు ఈ నెయ్యిలో మంచిగా ఉడికించుకోవాలి. ఇలా 5 నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఒక కప్పు రవ్వ వేసాను కదా, 3 కప్పులు వాటర్ వేసుకుంటున్నా నేను. ఇలా వాటర్ వేసేసుకొని మంచిగా కలుపుకొని మీకు కావాలంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, లేదంటే ఇలానే డైరెక్ట్ ఈ కలర్ తోటే అడ్జస్ట్ అవ్వచ్చు. నేనైతే కుంకుమ పువ్వు యాడ్ చేస్తున్నాను కొంచెం. ఇది వేసుకుని కలిపేసుకొని చక్కగా ఇదంతా కూడా బాయిల్ అవ్వేంత వరకు వెయిట్ చేయాలి. ఇలా బాయిల్ అయ్యేటప్పుడు మనం వేయించుకున్న రవ్వను వేసుకొని ఉండలు కట్టకుండా చక్కగా కలిపేసుకోవాలి. ఈ రవ్వ అనేది చక్కగా ఉడికిపోవాలి, ఎక్కడ రవ్వ రవ్వలాగా మనకి కనిపించకుండా ఈ విధంగా ఉడికిపోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనం దీంట్లో షుగర్ యాడ్ చేసుకోవాలి. మీరు ఎంత స్వీట్ తింటారో అంత కూడా మీరు యాడ్ చేసుకోవాలి. షుగర్ యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. మళ్ళీ దీంట్లో వాటర్ అనేది వస్తుంది, కొంచెం లూజ్ అవుతుంది, మనకి సరిపోతుంది. ఇలా షుగర్ కలుపుకొని చక్కగా దీంట్లో ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో నెయ్యి వేసుకోవాలండి. ఎంత నెయ్యి వేసుకుంటే అంత బాగుంటుంది. చక్కగా దీంట్లో నెయ్యి వేసుకొని ప్యాన్కి అంటుకోకుండా సపరేట్ అయ్యేంత వరకు మనం దీన్ని కలుపుకోవాలి.
ఈ నెయ్యి అంతా కూడా ఈ కేసరికి పట్టుకునే విధంగా మనం ఇలా కలుపుకొని దీంట్లో ఇంకొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకుందామండి. ఇంకొంచెం నెయ్యి వేసుకొని ముందుగా మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకుంటే మన రవ్వ కేసరి రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా యమ్మీ ఉంటుంది. చక్కగా పైనాపిల్ ఫ్లేవరు, పుల్ల పుల్లగా తీయ తీయగా సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే గనక లైక్ చేయండి.